No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా తక్కువ ధరలో ఈ వీడియోలో కనపడుతున్న పుంజునైతే మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ అనేది నేను thumbnailలో కూడా ఇచ్చాను, మీరు చూసే ఉంటారు. క్లియర్గా నేను చెప్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలల వయసు కన్నా పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 11 మంత్స్ అండి దీని యొక్క ఏజు. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌట భీమవరం నుండి వెంకీ అన్నకు సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది అన్ని ప్రాంతాలకి. అలాగే కోడి కాస్ట్ వచ్చేసి 2400 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 2400గా చెప్తున్నారు. ఇది వచ్చేసి ఫిక్స్డ్ అమౌంట్గా చెప్తున్నారు. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో ఇచ్చాను నెంబరు, కావాల్సిన వారైతే సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా మీ యొక్క సపోర్ట్ని అందించండి. అతి తక్కువ ధరలో కోళ్ళు కంటిన్యూగా మీ ముందుకు తీసుకొని రావడానికి ప్రయత్నిస్తాను. Thank you friends. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.